ఈ 220 రూపీస్తో ఇన్ని కూరగాయలు. సో వన్ వీక్కి ఎలా అడ్జస్ట్ చేశానో నేను ఈ వీడియోలో చెప్తాను.
వచ్చిందండి వయ్యారి.
హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళొచ్చాను. 220 రూపీస్తో వన్ వీక్కి ఎలా అడ్జస్ట్ చేసుకుంటానో మీకు చూపిస్తాను ఈ వీడియోలో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
Let's go to the video. So నాకన్నా తక్కువకు తెచ్చుండొచ్చు, బట్ నేనైతే ఈ వీక్ని ఒక ఛాలెంజింగ్ వీక్గా తీసుకుంటున్నాను.
ఏదో తేడాగా ఉందేంటి?
చూసారా పుదీనా ఎంత ఫ్రెష్గా ఉందో, పుదీనా కొత్తిమీర. సో పుదీనా 10 రూపీస్, కొత్తిమీర 10 రూపీస్, మొత్తం 20 రూపీస్ అనమాట.
అయిపోయి.
సో నేను అంటే వన్ వీక్కి సరిపోను. పుదీనాతోనే పచ్చడి చేస్తాను, కొత్తిమీర చట్నీలో కానీ కర్రీలో కానీ వేసుకుంటాను అనమాట.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు.
సో గోంగూర 20 రూపీస్ అనమాట.
ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
20 రూపీస్కి 3 ఇచ్చారు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో ఒకటి 10 రూపీస్ అన్నారు, బట్ అయినా 20కి 3 ఇస్తారా అంటే ఇచ్చేసారనమాట వాళ్ళు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఈజీగానే. సో ఇవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, మొత్తం తెంపేసి పెట్టుకోవాలి. సో పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు 40 అయింది కదా. సో ఈ కరివేపాకు అనేది 5 రూపీస్ అనమాట. 5 రూపీస్కి చాలానే వచ్చింది. మామూలుగా అయితే 10, 5కి ఇస్తారా అంటే 5కి కూడా ఇచ్చేసారు.
ఖతం.
సో మొత్తం 25 రూపీస్ అయిపోతే అయిపోయింది. 25 రూపీస్ అయిపోయింది. నెక్స్ట్ టమాటాలు 2 కేజీస్ తీసుకున్నాను అనమాట. KG 20 rupees. So last week అయితే 30 రూపీస్కి 2 కేజీస్ ఇచ్చారు, ఇప్పుడు 40, ఈచ్ కేజీ 20 అనమాట. సో టమాటా చారు పప్పులోకి అన్నిటిలోకి కావాలి కాబట్టి, చట్నీ కావాలి కాబట్టి 2 కేజీస్ తెచ్చాను వన్ వీక్. ఇవి 25, అవి 20, 45, 45 ప్లస్ అవి 40, 85 అయిపోయినాయి ఇప్పటికి. పాలకూర కూడా 20 రూపీస్ అనమాట. సో పప్పు చేస్తాను, పాలకూర పప్పు ఒకరోజు, గోంగూర చట్నీ అండ్ పాలకూరతో విత్ ఆలుగడ్డ వేసి చేస్తాను అనమాట. సో ఇది కూడా చాలా ఫ్రెష్గా ఉంది. దీనికి కూడా 20 రూపీస్కి 6 ఏమో ఇచ్చారు. 105 రూపీస్ అయిపోయింది ఇప్పటికి. వీక్లీ అయితే 2 టైప్స్ అయితే తీసుకొస్తాను అనమాట ఆకుకూరలు. సో అవి అంటే తోటకూర, మెంతం కూర ఇలా మారుస్తుంటాను. పిల్లలకు చాలా మంచిది, మనకు కూడా హెల్త్కి మంచిది అని చెప్పేసి కంపల్సరీ అయితే ఆకుకూరలు తీసుకొస్తాను. అవి పప్పులో కానీ ఇంకా డిఫరెంట్గా అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. గోంగూర అయితే ఒకసారి చట్నీ, ఒకసారి పప్పు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ట్రై చేస్తాను అనమాట. చట్నీస్లో కూడా 2-3 టైప్స్ ఉంటాయి గోంగూర చట్నీలో. పుదీనా కూడా పుదీనా చట్నీ చేస్తాను. పాలకూర అయితే పప్పులోకి వేస్తాను, పాలకూర ఆలుగడ్డ కలిపి చేస్తాను. సో అలా. నెక్స్ట్ అయితే దొండకాయ అనమాట.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
దొండకాయ కూడా అర్ధ కిలో తీసుకొచ్చాను 20 రూపీస్కి. తను తింటా అంటే దొండకాయ కర్రీ చేస్తాను. ఒక్కొక్కసారి దొండకాయ ఫ్రై చేసి టమాటా చారు పెడతాను అనమాట. ఇది ఫ్రై లాగా తింటూ చారులో నంచుకొని తినడానికి. లేదంటే దొండకాయ చట్నీ కూడా చేస్తాను. ఈవినింగ్ టైమ్స్లో చేస్తే చట్నీ చేస్తాను, మార్నింగ్ టైంలో చేస్తే మాత్రం దొండకాయ ఫ్రై చేసి దానికి తోడుగా టమాటా చారు అలా చేస్తానన్నమాట.
సో సరిపోతాయి అనమాట. డైలీ వీళ్ళ ఇప్పుడు ఇంట్లో నేను పెళ్లి చేసుకున్నాక మా ఇంట్లో అయితే ఒకటే కర్రీతో తినేవాళ్ళం. ఎప్పుడైనా సరిపోకపోతే ఈవినింగ్ టైంలో ఇంకో కర్రీ చేసుకునేవాళ్ళం. బట్ ఇక్కడ మాత్రం మా అత్తగారింట్లో మాత్రం బాగా అలవాటు అనమాట. డైలీ 2 కర్రీస్ అనమాట. అది ఎంత ఎక్కువ వండినా తక్కువ వండినా మార్నింగ్ది సాయంత్రం కంటే అబ్బా అదే కర్రీయా అంటారు, అది ఎంత బాగున్నా. సో అందుకనే మేము కొంచెం కొంచెమే తీసుకొస్తాం ఏదైనా ఒక పూటకి కాబట్టి. నెక్స్ట్ ఇందాక దొండకాయ 20 రూపీస్ ఇచ్చాను కదా, ఈ గోకరకాయలు అయితే 10 రూపీసే అనమాట. సో ఇవి కూడా ఒక అర్ధ కిలో వచ్చాయన్నమాట. ఇవి కూడా ఒక 10 రూపీసే. అవి 20, ఇవి 10, 30. ఇందాక 105 ఉండే కదా, సో 135 అనమాట. ఇంకా బెండకాయలు తీసుకొచ్చాను. బెండకాయలు ఏంటి అంటే 30 రూపీస్ అనమాట. సో మొత్తం 165 అయినాయి. నెక్స్ట్ ఇంకొక పావు కిలో పచ్చిమిర్చి తీసుకొచ్చాను అనమాట. అవి 10 రూపీస్. 10 రూపీస్కి బాగానే వచ్చాయి, పావు కిలో కంటే ఎక్కువనే ఉన్నాయి. వాళ్ళు విత్ కవర్స్తో అమ్మారు, తీసుకొచ్చాను. సో నెక్స్ట్ 10 రూపీస్ క్యారెట్స్ కూడా తెచ్చాను. అవి అర్ధ కిలో 20 అంటే నేను పావు కిలో తీసుకున్నాను. అవి కూడా 10 రూపీస్ అనమాట. ఇవి 20. సో 165 ప్లస్ 20 అనమాట, 185 అనమాట. ఈ 185 at the same time next ఇంకా ఆలుగడ్డ తీసుకున్నాను. ఆలుగడ్డకి 30 రూపీస్ అనమాట.
మొత్తం అయితే 215 రూపీస్ అయితే అయ్యింది. సో నేను మార్కెట్కి అయితే ఇంత అమౌంట్ అయితే ఖర్చు పెట్టాను. మీరు అంతకంటే ఎక్కువ పెట్టారా తక్కువ పెట్టారా అనేది నాకు కామెంట్ చేయండి. సమ్మర్ కాబట్టి షూర్గా మార్నింగ్ టైంలో పప్పు, చారు, రసం ఇలాంటి అయితేనే పిల్లలు తింటారు. సో ఈవినింగ్ టైమ్స్లో అయితే జొన్న రొట్టె చేస్తాను కాబట్టి అందులోకి ఫ్రై కానీ చట్నీ కానీ నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తాను. మీరు ఎలా చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మొత్తానికైతే నా మార్కెట్ అయితే ఇలా కంప్లీట్ చేస్తాను. ఎవ్రీ వీక్ ఆల్మోస్ట్ 20-30 అలాగే ఉంటుంది తప్ప అంతకు మించి అయితే ఇంకెక్కువ అయితే ఉండదు. ఈ Monday to Saturday time table మాత్రమే. సండే అయితే కక్క ముక్క ఉండాల్సిందే కదా, సో ఎలాగో దాంతోనే కంప్లీట్ చేస్తాము. మిగిలిన వాటిని అన్నిటినీ సాటర్డే వరకు అడ్జస్ట్ చేస్తాను.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
అన్ని కవర్లలో తెంపి గాలి వాటర్ పడకుండా అయితే ప్రాపర్గా సెట్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో. సో దానికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు నా కొడుకు వచ్చి అమ్మ నేను గోంగూర తెంపుతాను, నేను నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పేసి గోంగూర తీసుకెళ్ళాడు. పెద్దయినాక వింటాడో లేదో కానీ ఇప్పుడైతే
గోంగూర తెంపుతున్నాడు చూడండి ఎంత నీట్గా. తెంపినవన్నీ ఒక సైడు, తెంపాల్సినవన్నీ ఒక సైడు.
అరే ఏంట్రా ఇది?
ఖతం.